టీచర్స్ డే సందర్భంగా karimnagar జోయాలుక్కాస్ యాజమాన్యం ఆధ్వర్యంలో చింతకుంట ప్రభుత్వ పాఠశాలలోని ఉపాధ్యాయులకు సన్మానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జోయాలుక్కాస్ బ్రాంచ్ మేనేజర్ శ్రీ రతీష్ పి మరియు చింతకుంట ప్రభుత్వ పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
September 5th doctor Sarvepalli Radhakrishnan birthday సందర్భంగా టీచర్స్ డే మనం పురస్కరించుకోవడం జరుగుతుంది. ఇదే పార్ట్ ఆఫ్గా మనం జోయాలుక్కాస్ తరపున చింతకుంట గవర్నమెంట్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడున్న చాలామంది సీనియర్స్ టీచర్స్ని ఫెలిసిటేట్ చేయడం జరిగింది మా యాజమాన్యం తరపున. ఇలా టీచర్స్ డేనే కాకుండా చాలా కరికులం యాక్టివిటీస్ మేము చాలా చేస్తూ ఉంటాం. అంటే మిగతా రంగాల్లో కూడా యాక్టివ్గా ఉండాలని ఎప్పుడు చేస్తూ ఉంటాం. ఈ సందర్భంగా అందరికీ నేను హ్యాపీ టీచర్స్ డే తెలుపుకుంటున్నాను జోయాలుక్కాస్ తరపున.
సో ఆల్ స్టూడెంట్స్ ఏంటంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు లాగానే క్రమశిక్షణతో వాళ్ళ కైండ్నెస్, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళు ఎలా నేర్చుకున్నారు ఏంటి అనేది మీ టీచర్స్ ద్వారా మీరు అంతా నేర్చుకొని అంతా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనము జోయాలుక్కాస్ తరఫున ఇక్కడున్న టీచర్స్ అందరికీ మన తరఫున జోయాలుక్కాస్ టీమ్ తరఫున స్మాల్ ఫెలిసిటేషన్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.